అనంతపురంలో ఈ నెల 9వ తేదీ నుండి 12వ తేదీ వరకు 3 రోజులపాటు జరగనున్న అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం AIDWA 16వ మహాసభలలో రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న అన్యాయాలపై క్షేత్రస్థాయిలో సమస్యలు పరిష్కరించే విధంగా చర్చించడం జరుగుతుందని రాష్ట్ర AIDWA కార్యదర్శి రమాదేవి అన్నారు. mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని కొలనుకొండ బైపాస్ రోడ్డు వద్ద గల కామ్రేడ్ మోటూరు ఉదయం రాష్ట్ర కార్యాలయంలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం AIDWA 16 రాష్ట్ర మహాసభల సందర్భంగా బహిరంగ సభ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర AIDWA కార్యదర్శి రమాదేవి, రాష్ట్ర సహాయ కార్యదర్శి శ్రీనివాసకుమారి, శ్రీదేవి, అమలేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం రాష్ట్ర 16వ మహాసభలు అనంతపూర్ రాష్ట్రంలో అనంతపురంలో జరుగుతూ ఉన్నాయి. నిన్నటి నుంచి 9వ తేదీ నుంచి సాంస్కృతిక ఉత్సవాల్ని ప్రారంభించాం. అంకురం దర్శకులు ఉమామహేశ్వరరావు గారు వీటిని ప్రారంభించారు. ఈరోజు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక సంక్షోభమైనటువంటి పరిస్థితి, వాస్తవంగా చెప్పాలంటే ఎన్నికలు జరిగి గత సంవత్సరమే, కానీ ఈ సంవత్సర కాలంలోనే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో అసంతృప్తి పెరగడం, ప్రత్యేకంగా మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాల అమల్లో చాలా పాక్షికంగా మాత్రమే అమలు చేసి ఇదే చాలా గొప్ప విషయంగా ప్రకటిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి హామీ అందరికీ గుర్తుండి ఉంటుంది. ఫస్ట్ ఇచ్చినటువంటి హామీ నిరుద్యోగ భృతి గురించి. మహిళలు కూడా సమాన స్థాయిలో ఈరోజు నిరుద్యోగాన్ని ఎదుర్కొంటున్నారు, ఉపాధి సమస్యలను ఎదుర్కొంటున్నారు, అలాగే వాళ్ళు వేతనాలు తక్కువ సమస్యను కూడా ఎదుర్కొంటున్నారు. వీళ్ళందరికీ ప్రతి కుటుంబానికి 1500 రూపాయలు ప్రతి నెల ఇస్తాము. 18 నుంచి వాళ్ళ 59 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళ, ఎంతమంది మహిళలు ఉన్నా ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఈ విషయమై ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. వాళ్ళ మంత్రి అచ్చెన్నాయుడు మాత్రం రాష్ట్రాన్ని అమ్మేసుకోవాల్సి వస్తుందని చెప్పారు. అంటే రాష్ట్రాన్ని అమ్మేసుకుందామని చెప్పేసి మీరు గ్యారంటీ ఇచ్చారా? బాబు గ్యారంటీ అని చెప్పేసి మీరు ఇచ్చారు కదా. ఈరోజు బాబు మహామోసం అని చెప్పేసి మహిళలు మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు తెచ్చుకున్నారు? రెండోది, డ్వాక్రా మహిళలు 84 లక్షల మంది పొదుపు మహిళలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. వాళ్ళకి జీరో వడ్డీ గతంలో 3 లక్షల వరకు అమలైంది. అది 23వ సంవత్సరం వరకు అమలు చేశారు. 24లో వాళ్ళకి రావాల్సిన జీరో వడ్డీ రాలేదు. ఇప్పుడు 24 జీరో వడ్డీ కనీసం 25లోనే వేయాలి కదా, ప్రభుత్వం వచ్చిన తర్వాత వేయాలి కదా, వేయలేదు. పైగా ఈరోజు ఏం చెప్పింది కూటమి ప్రభుత్వం అంటే, గత ప్రభుత్వం 3 లక్షలు ఇచ్చింది, మేము అధికారంలోకి వస్తే 10 లక్షలకి జీరో వడ్డీ అమలు చేస్తామన్నారు. జీరో వడ్డీ గురించి వెంటనే తక్షణ వేయమని చెప్పేసి ఈరోజు మహిళలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
చాలా ప్రధానమైన సమస్య మహిళలు ఎదుర్కొంటున్నారు ఈరోజు. గంజాయి, మద్యం ఇవన్నీ అధికార పక్షానికి దగ్గర ఉన్నారా లేదు ప్రతిపక్షానికి దగ్గర ఉన్నారా అనే దానికి మేము వెళ్ళడం లేదు. అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున మద్యం మాఫియా ఎలా నడుస్తుంది? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మద్యం గురించి ఇంత మాట్లాడిన వాళ్ళు, మాఫియా గురించి ఇంత మాట్లాడిన వాళ్ళు, రోజు కేసుల గురించి మాట్లాడుతున్న వాళ్ళు, రాష్ట్రంలో ఇంత విచ్చలవిడిగా మద్యం అక్రమమైనటువంటి కల్తీ మద్యం తయారవుతూ ఉంటే ఇన్నాళ్ల నుంచి ఏం చేశారు అని అడుగుతున్నాం. ఇప్పటికి కూడా మీరు రాజకీయ పక్షపాతాల్ని పక్కన పెట్టి మీరు మద్యాన్ని గనక కంట్రోల్ చేసినట్లయితే ఈరోజు రాష్ట్రంలో నడుస్తున్నటువంటి బెల్ట్ షాపులన్నిటి మీద ఉక్కుపాదం మోపాల్సి వస్తుంది. ఈ బెల్ట్ షాపులకి మద్యం ఎక్కడ సరఫరా చేస్తున్నారు? మీరు పర్మిషన్ పొందినటువంటి షాపుల నుంచి ఇస్తున్నారా? పర్మిషన్ పొందిన షాపుల నుంచి మద్యం సరఫరా అయితే ఏం చేయాలి? మీరు చట్టం ప్రకారం, నిబంధనల ప్రకారం ఏం చేయాలి? వాటిని రద్దు చేయాలి. ఇక్కడి నుంచి వెళ్ళి అక్రమంగా అమ్మడానికి లేదు. ఒక్క బాటిల్ ఆ రకంగా అక్రమంగా అమ్మినా మీరు చర్య తీసుకోవాలి. ఏ షాప్ మీద మీరు చర్య తీసుకున్నారు, ఎక్కడ బెల్ట్ షాపులు నరికట్టారు అని అడుగుతున్నారు. అంతేకాదు, గ్రామాల్లోకి వెళ్తే మాకు కథలు కథలు చెప్తున్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి అధికార పక్ష నాయకులు వాటాలు పెట్టుకొని అక్కడ ఏం చేశారు? బెల్ట్ షాపులు వేలంపాట్లు పెట్టారు. వేలంపాట్లు పెట్టి వాళ్ళ నడుపుతూ ఉన్నారు. మిత్రులారా, ఇది మద్యం గంజాయి సమస్య మాత్రమే కాదు, మహిళల మీద హింసకు సంబంధించిన సమస్య. మిత్రులారా, 100కి 46 కేసుల్లో కుటుంబ హింస ఎదుర్కొంటున్నారు. మీరు మహిళల దగ్గరికి వెళ్ళి వినే ఓపిక ఉంటాయి. మీరు ఒక నిపుణులతో ఒక కమిటీ వేసి అందులో మహిళలు సగం మంది ఉండేటట్లు చూసి, మీరు మహిళలు ఇన్ కెమెరా ఏం చెప్తారో, వాళ్ళు తాగొచ్చినటువంటి భర్తల మూలంగా, తాగొచ్చినటువంటి కొడుకుల మూలంగా, తాగొచ్చి గంజాయి అలవాటు ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మూలంగా ఎంత హింస భరిస్తున్నారో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ మహాసభల్లో ఈ ఎజెండాలను ప్రధానంగా చర్చ చేస్తూనే మహిళలు ఒకరికొకరు అండగా ఉంటేనే ఒక అడుగు ముందుకు వేయగలిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రకంగా పోరాడే విజయాలు సాధించారు. ఎవరూ దయాదాక్షిణ్యాలతో మహిళలకు హక్కులు ఇప్పటి వరకు ఇవ్వలేదు. పైగా అధికారాన్ని ఆసరా చేసుకొని సనాతన ధర్మం పేరుతో పితృ ఆధిపత్యాన్ని, పురుషాధిపత్యాన్ని ఇంప్లిమెంట్ చేసేటటువంటి ఒక పని కూటమి ప్రభుత్వం కేంద్రం సహకారంతో చేస్తూ ఉంది. ఇది మహిళలు సాధించుకున్న హక్కులు 498. మీరు చూడండి ఎంతమంది, ఎన్ని కుటుంబాలు వాళ్ళ కోర్టుల చుట్టూ డైవర్సుల కోసము, బిడ్డల పోషణ కోసము, మనోవర్తి కోసము ఎన్ని తిరుగుతున్నారో, ఎంతెంత కాలం నుంచి ఎదురు చూస్తున్నారో మీకు అర్థమవుతుంది. అందువల్ల మహిళల ఎడల మీరు సానుకూల దృష్టితో ఉంటే, సహానుభూతితో ఉంటే, వాళ్ళ సమస్యలు వింటే మహిళలు మీకు బ్రహ్మరథం పడతారు. లేకపోతే ఆ మహిళలే ఎదురు తిరిగి మిమ్మల్ని గద్దె నుంచి దించుతారు అనేటటువంటిది గమనించమని ఈ విషయాలన్నీ కూడా మేము లోతుపాతులతో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నటువంటి మహిళలతో 3 రోజుల సభలు జరుగుతూ ఉన్నాయి. దీనికి అనేక మంది మిత్రులు అక్కడ సహకరిస్తూ ఉన్నారు. ఆ కమిటీకి ఇప్పుడు పాల్గొంటున్నటువంటి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఆ సందర్భంగా ఈరోజు ఈ బహిరంగ సభల పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. తీస్తా సత్వలాద్ ఈ మహాసభల్ని ప్రారంభించబోతున్నారు. వర్ధిల్లాలి అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం.
వర్ధిల్లాలి. చేయండి.
సాధిస్తాం సాధిస్తాం మహిళల సమాన హక్కులను.
సాధిస్తాం సాధిస్తాం.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం, సమానత్వం, స్త్రీ విముక్తి.
వర్ధిల్లాలి.
ఐదు వచ్చాను.